కువైట్కి ఇక్కడి నుంచి అందరూ ఎందుకు వెళ్తారు తెలుసా సార్? ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ నేను కానీ. ఇక్కడ పరిస్థితి మీకు తెలిసిందే.
హ్మ్.
అక్కడి నుంచి వచ్చేవాళ్ళు 2 సంవత్సరాలు అడుక్కు తిని నానా సంకలనాకి కష్టపడి వాళ్ళ దగ్గర కుక్కల్లాగా తన్నించుకొని వచ్చేటప్పుడు మాత్రం బంగారు చైన్లు, ఉంగరాలు, బ్రాస్లెట్లు ఇవి వేసుకొని రావడం, విపరీతంగా ఖర్చు పెట్టడం, ఒక బండి కొనడము, ఇవంతా చూస్తే మా విలేజెస్కి ఏమవుతుంది? మీకైతే ఏమనిపిస్తుంది?
ఖచ్చితంగా ఇదేదో బానే ఉంది.
అక్కడేదో గుట్టలు గుట్టలుగా చెట్లకు కాస్తా ఉంది డబ్బు, ఈ విధంగా ఎత్తుకొని వస్తారు, ఈ విధంగా ఖర్చు పెడతా ఉన్నారు. చూడండి బంగారు ఏంది, ఆ చీరలు ఏంది, ఆ టీవీ ఏంది, ఆ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏంది, నేను చెప్పేది అప్పట్లో ఆ టేప్ రికార్డర్లు ఏంది, ఇవంతా చూసి ఎవరికైనా ఏమనిపిస్తుందిరా అంటే పోవాలి, మనము సంపాదించుకోవాలి అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది విమానం ఎక్కాలి.
ఆ!
నేనైతే విమానం ఎక్కాలనే పోయినా. మా నాయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్, నేను పోవాల్సిన అవసరం లే. I'm very happy that time also.
హ్మ్.
కానీ ఎందుకు పోయినాను రా అంటే విమానం ఎక్కాలని పోయినా.
ఓహ్ my God!
ఇరుక్కుపోతాం సార్ ఆ దేశంలో దిగినావురా అంటే పాస్పోర్టు డాక్యుమెంట్స్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినా అంటే గిల్ల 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 కొట్టుకోవాలి.